35వ శ్లోకము. కంఠాధ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. ఈ శ్లోకంలోని మొదటి నామము కంఠాధ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి. ఇది అమ్మవారి 86వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కంఠాధ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణ్యై నమః అని చెప్పాలి. కంఠ అంటే కంఠము యొక్క, అధహ క్రింది నుండి, కటి నడుము లేదా నాభి ప్రదేశము, పర్యంత అంటే వరకు గల శరీరమును లేదా దేహమును, పంచదశి మధ్యకూట స్వరూపిణి మధ్యకూట స్వరూపముగా గలది. పంచదశి మంత్రములో మధ్యగా ఉన్న కూటము అయిన అసకహలం హ్రీం అను బీజాక్షర సముదాయము కంఠము క్రింది భాగము నుండి నడుము లేదా నాభి వరకు ఉండే అమ్మవారి సూక్ష్మ శరీర భాగాన్ని సూచిస్తుంది. హతో ప్రారంభమయ్యే ఈ కటాన్ని హాదికూటము అంటారు. దీనిని కామరాజకూటమని కూడా అంటారు. కామరాజు అంటే కామేశ్వరుడు అని అర్థము. సృష్టి ప్రక్రియను సూచించే కామాన్ని మహాకామము అంటారు. ఈ మహాకామానికి అధిపతి మహాకామేశ్వరుడు. ఈ కామేశ్వరునికి స్థానము మనలో హృదయములోని దహరాకాశమే. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టది. గీత కంఠానికి కటి ప్రదేశానికి మధ్యనే హృదయం ఉంటుంది. ఆ హృదయ దహరాకాశంలోనే కామేశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ మధ్యకూటాన్ని కామరాజకూటము అంటారు. ఆపేక్షలకు, అనురాగాలకు, ప్రేమకు, రాగానికి ఈ హృదయమే కేంద్రము. కాబట్టి ఈ హృదయము కంఠము కటి భాగాల మధ్యలో ఉంది. కాబట్టి ఈ మధ్యకూటాన్ని కామరాజకూటము అంటారు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, కంఠము నుండి నడుము వరకు గల భాగాన్ని పంచదశీ మంత్రములోని మధ్యకూట స్వరూపముగా గలది అని అర్థము. రెండవది, కామరాజైన కామేశ్వరునికి స్థానమైన లేదా ఆపేక్ష అనురాగాలకు కేంద్రమైన హృదయ స్థానము ఉండే కంఠము కటి ప్రదేశ మధ్య భాగాన్ని మధ్యకూట స్వరూపముగా గలది అని అర్థము. ఈ శ్లోకంలో రెండవది మరియు చివరి నామము శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. ఇది అమ్మవారి 83వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణ్యై నమః అని చెప్పాలి. శక్తికూట అంటే శక్తికూటముతో, ఏకత అంటే సామ్యమును, ఆపన్న పొందిన, కటి నడుము యొక్క, అధోభాగ క్రింది ప్రదేశమును ధారిని ధరించినది. పంచదశీ మంత్రంలోని మూడవ కూటమైన సకల హ్రీం అనే అక్షర సముదాయాన్ని శక్తికూటము అంటారు. ఇది అమ్మవారి కటి ప్రదేశము నుండి క్రిందుగా ఉన్న దేహ భాగాన్ని సూచిస్తుంది. సృజనాత్మక శక్తులుండుట వలన ఈ కూటాన్ని శక్తికూటమన్నారు. ఇంతవరకు చెప్పిన ఈ మూడు కూటములు వరుసగా సువర్లోక, భువర్లోక, భూలోకాలతోనూ, దేవలోక, మర్త్యలోక, పాతాళలోకాలతోనూ కూడా సమన్వయపరుచుకోవచ్చును. పురాణ కథలను ఆధ్యాత్మికంగా చెప్పుకునేప్పుడు కూడా ఈ సమన్వయాన్ని పాటించాలి. షట్చక్రాలు సహస్రారంతో కలిసి 7 చక్రాలు అవుతాయి. ఈ 7 చక్రాలను విధంగా కూడా 2 త్రిభుజాలు మధ్య కేంద్ర బిందువులా సమన్వయిస్తారు. ఊర్ధ్వ త్రికము వాగ్భవ కూటాన్ని, అధోత్రికము శక్తికూటాన్ని, అనాహత కేంద్రంతో మధ్య ఉండే భాగాన్ని కామరాజు కూటము లేదా మధ్యకూటాన్ని సూచిస్తాయి. సృజనాత్మక శక్తులు గల నడుము క్రింది భాగమును శక్తి కూటముగా గలది అని ఈ నామానికి అర్థము. 36వ శ్లోకము. మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులామృతైక రసిక కుల సంకేతపాలిని. ఈ శ్లోకంలోని మొదటి నామము మూలమంత్రాత్మిక. ఇది అమ్మవారి 88వ నామము. ఇది 6 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలమంత్రాత్మికాయై నమః అని చెప్పాలి. మూలమంత్ర అంటే మూలమంత్రమును అనగా పంచదశాక్షరీ మంత్రమును ఆత్మిక ఆత్మస్వరూపముగా కలది. పంచదశాక్షరీ మంత్రాన్నే మూలమంత్రము అంటారు. సర్వసిద్ధి ప్రథమవడము వలన దీన్ని మూలమంత్రంగా స్వీకరిస్తారు. అన్ని మంత్రాలు ఈ పంచదశీ మంత్రానికి అంగమంత్రాలే అవుతాయి. కాబట్టి ఈ పంచదశీ మంత్రాన్ని మూలమంత్రము, మూల విరాట్ లాగా అంటారు. ఈ మంత్రంలోని బీజాక్షరాలను శరీరంలోని ఆయా స్థానాలతో న్యాసం చేసుకొని మంత్రదేవతతో ఐక్య రూపాన్ని భావించిన వాడు తాను కూడా మంత్రదేవతా స్వరూపుడైపోతాడు. అప్పుడు ఆ మంత్రదేవతను అర్చించడానికి సర్వ విధాలా తగిన వాడవుతాడు. మూలమంత్రమైన పంచదశాక్షరీ మంత్రమే ఆత్మస్వరూపముగా గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని రెండవ నామం మూలకూటత్రయ కలేబర. ఇది అమ్మవారి 89వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలకూటత్రయ కలేబరాయై నమః అని చెప్పాలి. మూల అంటే మూల మంత్రం యొక్క కూటత్రయ కూటత్రయమును కళేబర తన శరీరముగా గలది. మూలకూటత్రయాలంటే మూలమంత్రమైన పంచదశాక్షరీ మంత్రం యొక్క మూడు కూటాలు అని అర్థము. ఈ మూడు కూటాలను అమ్మవారు తన సూక్ష్మ శరీరముగా కలిగినది. ఏ మంత్రాన్నైనా ఏ బీజాక్షరాన్నైనా మూడుగా విభజించగలిగితే ఆ మూడు భాగాలను మూడు కూటాలుగా అర్థం చేసుకోవాలి. అలాగే ప్రస్తుతం అమ్మవారికి సంబంధించిన పంచదశాక్షరీ మంత్ర బీజాక్షరాలను కూడా మూడు భాగాలు కలిగిన శరీరంగా ఊహిస్తే ఆ శరీరానికి అమ్మవారి స్థూల శరీరానికి భేదము లేదని గుర్తించాలి. అప్పుడు మంత్రదేవతా ఉపాసన అర్చన సార్థకమవుతాయి. ఇంతకు పూర్వం చెప్పిన నామంలో మూలమంత్రము ఆత్మలాగాను, ఇప్పుడు చెప్పే నామంలో ఉన్న మూలకూటత్రయాన్ని కళేబరము అంటే శరీరంగాను కూడా సమన్వయము చేసుకోవచ్చును. ఈ నామానికి మూలమంత్రంలోని మూడు కూటాలను తన సూక్ష్మ శరీరముగా కలిగినది అని అర్థము. ఇంతవరకు చర్చింపబడిన మూలమంత్రాన్ని త్రికరణ శుద్ధిగా జపించి మంత్రదేవతను హృదయంలో స్థాపించుకుంటే ఆ మంత్రము మనస్సును నడిపే చైతన్యములాగా పనిచేసి మనస్సు పరిశుద్ధమవుతుంది. అటువంటి పరిశుద్ధ మనస్సు ఆత్మలో లీనమైనప్పుడు ఉండే స్థితిని అమావాస్యతోనూ, ఆత్మ అంటే సూర్యుడు, మనస్సు చంద్రుడు, ఆ చైతన్యము సంపూర్ణ వ్యక్త స్థితిని పొందితే ఆ స్థితిని పూర్ణిమతోనూ సమన్వయపరచుకోవాలి. ఈ శ్లోకంలోని మరొక నామము కులమృతైక రసిక, కులామృతైక రసిక. ఇది అమ్మవారి 90వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంలో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులామృతైక రసికాయై నమః అని చెప్పాలి. కుల అంటే కులమునకు సంబంధించిన, అమృత అమృతమునందు, ఏకరసిక మిక్కిలి ఆసక్తి కలది. కులం అనే పదానికి చాలా అర్థాలున్నాయి. కానీ ప్రస్తుత సందర్భాన్ని బట్టి కులం అనే పదానికి మూడు రకాల అర్థాలు చెప్పుకోవాలి. కు అంటే కువలయము అంటే భూమి లేదా పృథ్వీ, లా అంటే లయము చెందినది, పృథ్వీతత్వము లయము చెందే చోటు మూలాధార చక్రము, ఇది ఒక అర్థము. 2, ఈ మూలాధార చక్ర సంబంధము కలిగిన సుషుమ్నా మార్గాన్ని కూడా కులము అంటారు, ఇది రెండో అర్థము. ఇక మూడవది, సహస్రారంలో ఉండే సహస్రదళ పద్మాన్ని కులపద్మం అంటారు. అంటే కులమనే పదానికి మూలాధారము, సుషుమ్నా మార్గము, సహస్రార పద్మము అని మూడింటిని అర్థాలుగా చెప్పుకోవచ్చును. సహస్రార చక్రంలోని చంద్రమండలం ఉంటుంది. ఈ చంద్రమండలం నుండి అమృతము స్రవింపబడి శరీరంలోని సమస్త నాడీ మండలాన్ని చైతన్యవంతం చేస్తుంది. ఇలా సహస్రార పద్మంలో ఉండే చంద్రమండలముల నుండి స్రవింపబడే అమృతానికి సుషుమ్నా మార్గము అంతా చైతన్యవంతమవుతుంది కాబట్టి కుండలినీ శక్తి అనే అమ్మవారికి ఆ అమృతం అంటే చాలా ఇష్టము. సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళు వాళ్ళ కులాచారంగా 4 వర్ణాల వాళ్ళు తర్పణ హోమాదుల్లో పాలను, నెయ్యిని, తేనెను, చెరుకు కళ్ళును అర్చనామృతాలుగా ఉపయోగిస్తారు. వీటిని కూడా అమ్మవారు ప్రీతిగా అమృతంలాగానే వాళ్ళు చూపే భక్తి శ్రద్ధలను బట్టి ఆసక్తిగా స్వీకరిస్తుంది. ఈ అర్చనామృతాలను కులామృతాలు అంటారు. ఈ కులామృతాల యందు ఆసక్తి కలిగినది అని ఈ నామానికి ఇంకో అర్థంగా చెప్పుకోవచ్చును. కులాలలో మృతం కాకుండా తరతరాలుగా వస్తున్న కీలక జీవలక్షణ సారాన్ని కొనసాగించడంలో కూడా అమ్మవారి ప్రమేయం ఉంటుంది. ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. సహస్రార పద్మములోని చంద్రమండలము స్రవించే అమృతమునందు ఆసక్తి కలిగినది అని ఒక అర్థము. రెండవది, కులాచారాన్ని బట్టి 4 వర్ణాల వాళ్ళు సమర్పించే అర్చనామృతాల యందు ఆసక్తి కలిగినది. మూడవది, అమృతత్వాన్ని పొందే కుల మార్గమునందు ఆసక్తి కలిగినది. 4, కులములందలి కీలక జీవలక్షణాన్ని కొనసాగించడంలో ఆసక్తి కలిగినది. ఈ శ్లోకంలోని చివరి నామము కుల సంకేతపాలిని. ఇది అమ్మవారి 91వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కుల సంకేతపాలిన్యై నమః అని చెప్పాలి. కుల అంటే కుల సంబంధమైన, సంకేత అంటే ఏర్పాటులను, పాలిని పాలించునది. ఇక్కడ కూడా కుల అనే పదానికి మామూలుగా చెప్పుకునే అర్థం చెప్పుకుంటే కుల ధర్మాలను, వర్ణధర్మాలను, ఆశ్రమ ధర్మాలను, వంశధర్మాలను వారి వారి కులాలను బట్టి ఆచరించినట్లుగా పరిపాలించునది అని ఈ నామానికి అర్థంగా చెప్పుకోవాలి. ప్రస్తుత సందర్భాన్ని బట్టి కుల అనే పదానికి కుండలిని యోగ పరంగా చెప్పుకుంటే కుల లేదా కౌలాచార సంబంధ రహస్యాలను రక్షించునది అని అర్థము చెప్పుకోవాల్సి ఉంటుంది. కుల అంటే కుల పథానికి లేదా కుల మార్గానికి లేదా సుషుమ్నా మార్గానికి సంబంధించిన సూర్యుడు, చంద్రుడు, అగ్ని, మూలాధారాది చక్రాలు, పృథివ్యాది పంచభూతాలు ఇవన్నీ వస్తాయి. వీటన్నిటినీ పోషిస్తూ శాసిస్తూ పాలించేది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఈ సంకేతాలు కుల మార్గానికి మైలురాళ్ళు, రైల్వే మార్గాల్లో రైల్వే స్టేషన్లు, బస్సు మార్గాల్లో స్టేజీలు లాంటివన్నమాట. ఈ నామానికి అర్థాలు: 1. కుల సంబంధమైన ఏర్పాటులన్నిటినీ పాలించునది. 2. కుల విద్య అనగా కౌల విద్యకు సంబంధించిన రహస్యములను రక్షించినది. 3. కుల సంబంధమైన వృత్తి ప్రవృత్తి రహస్యాలు సమసిపోకుండా తరతరాలుగా వచ్చునట్లు కాపాడునది అని అర్థాలు చెప్పుకోవచ్చును.